ఈరోజు మన తోటలో వర్షానికి తోట ఎలా ఉందో చూద్దామండి. ఎట్లా ఉందో చూడండి. అలాగే మనం జూన్ లో పెట్టుకోవాల్సిన విత్తనాలు మనం ఇవాళ పెట్టుకుందాము. నమస్తే అండి, నేను మీ Prasanna. Welcome to simple garden. అండి, ఇదిగోండి, ఇది మన కాలనీలోనే తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉందండి మొక్కకాయ. ఎండిపోయిందని తీసుకొచ్చినాము. ఈ విత్తనాలు నేను ఇప్పుడు చెట్టు కోసం నాటబోతున్నాను. ఇది తీసి చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ చెట్లేను రెండో మూడో వేసుకుంటాం. ఇది నాటు మొక్కజొన్న అండి. మేము టూర్ వెళ్ళినప్పుడు అక్కడ తెలుగు వాళ్ళని అడిగి తీసుకొచ్చుకున్నాము. రైతులు ఎండబెట్టుకుంటా ఉంటే ఇవి ఇప్పుడు మనం చెట్లు వేసుకుంటాం మన తోటలో. ఇది నల్ల వంకాయలు, పర్పుల్ కలర్లో వస్తాయి కదా ఆ వంకాయ గింజలు నారు పోసుకుందామని తీసుకొచ్చాను. ఇది కూర గుమ్మడి అండి, కూర గుమ్మడి గింజలు. ఇదేమో చిక్కుడు గింజలు. ఇవి ఫ్రెంచ్ బీన్స్. మనం ఇప్పుడు లాంగ్ బీన్స్ వేస్తున్నాం కదా, ఇవి ఫ్రెంచ్ బీన్స్. ఇదేమో ముల్లంగండి. ఇది కీరకాయ గింజలు. ఇవి కందులండి. కంది గింజలు ఇప్పుడు వేసుకుంటే మనకు మళ్ళీ మనం కోసుకునే దానికి పక్వంగా ఉంటుంది. పండక్కి వస్తుందండి, పెద్ద పండక్కి వస్తాయి మళ్ళీ కాయలు. ఇవి వచ్చి గోరుచిక్కుళ్ళు అండి. ఇవి మిరపకాయలు. మిరపనార పోసుకుందామని మిరప గింజలు తీసుకొచ్చాను. అంతేనండి, ఇవాళ మనము ఇవన్నీ మన తోటలో నాటుకుందాం. మన తోటలో గుమ్మడి చెట్టు అండి. ఇది బూడిద గుమ్మడి చెట్టు. చూడండి కాయ ఎంత పెద్దది వచ్చిందో. ఇది ఇంకా కోసేయాలి, చాలా పెద్దదైంది. ఇంకా ఇక్కడ ఒకటి వస్తున్నదండి.
ఇదండి పుచ్చకాయ. మనం పండు తిని గింజలు వేస్తే దాని ద్వారా వచ్చింది ఈ కాయ. పుచ్చపండు తిని గింజలు వేసామండి, ఆ గింజలతో చెట్టు వచ్చింది. మరి మిరప చెట్టు అండి ఇది. ఇది కూడా దాని ఇష్టంగా వచ్చింది, మనం నాటిన చెట్టు కాదు. ఇది పప్పాయ చెట్టు అండి, విత్తనాలు వేసాము. గోంగూర కట్ చేసాం కదండి, వస్తుంది చూడండి గోంగూర ఎంత బాగా వస్తుంది. అలోవెరా చెట్లు, ఇవంతా టేబుల్ రోజా. ఇటు చూడండి ఇట్ట ఇవి దోస చెట్లు, ఇది సన్నజాజులు చూడండి. ఇది గిన్నె మాలతి అంటారు కదా, మేమైతే సుగంధరాజులు అంటాము. చెట్టు ఇంకా పూలు స్టార్ట్ అవ్వలేదు. చూడండి ఇది తెల్ల గోంగూర. చూడండి అక్కడ ఒక కాకర చెట్టు ఉంది, ఇక్కడ ఒక దోసపండు చెట్టు వచ్చింది. ఇదైతే చామంతి పూ చెట్టు అండి. ఇది రణపాల చెట్టు అంటారు దీన్ని. ఆకులకి మళ్ళీ చెట్లు లాగా వస్తుంది. రోజా చెట్టు కాపురాల ఎండలకి ఎండిపోయింది. ఇదండి ఇదంతా టేబుల్ రోజా. తులసి చెట్లు చూసారా, మేము మా ఇంటి చుట్టూ తులసి చెట్లు వేసుకున్నామండి. ఇది పేరెంటాలాక్ అంటారండి ఇది చెట్టుని. దీన్ని ఎండబెట్టి సీకాయ పొడులు వేసి కలిపి కొట్టి వేసుకుంటే తలకి జుట్టు బాగా వస్తుందని చెప్తారు ఆ చెట్టు ఇది. ఇవంతా పుచ్చకాయ చెట్లు అండి. ఇదిగోండి ఇక్కడ ఇంకొక పుచ్చకాయ ఉన్నది, ఇది ఇంకొక రకం. మన మల్లె చెట్లు మందారం చూడండి, మన మల్లె చెట్లు పూలు అయితే బాగా వస్తున్నాయి. ఇది కరివేపాకు చెట్టు అండి, ఇది నాటినాను, వచ్చేదార వద్దా అన్నట్టుగా వస్తుంది. చూపించండి అండి మన లాంగ్ బీన్స్. లాంగ్ బీన్స్ అంటే లాంగ్గా ఉండాలని చెప్తారు మా ఆయన.
ఇదండి ఉసిరికాయ చెట్టు అండి. ఇది సంవత్సరం అవుతా తెచ్చేసి ఇంకా ఏమనుకోలేదు. వంకాయ నారండి కొనుక్కొచ్చి వేసినాం. ఇది తెలిసిన వాళ్ళు మా బంధువులు కొనుక్కొచ్చి వాళ్ళు నారు పెడతా అంటే నేను వాళ్ళ దగ్గర ఒక 10 చెట్లకు తీసుకొచ్చి మన తోటలో పెట్టుకున్నాను. మామిడి చెట్లు అండి మా బంధువులు ఇచ్చారు. ఇవన్నీ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. సరే ఎక్కడ పెట్టాలో తెలియకుండా ఇక్కడ పెట్టుకున్నాం. మరి ఎప్పుడైనా తీసి నాటుకుందాంలే.
చిన్న వంకాయ చెట్టు కొత్తది, అప్పుడే పూలు వస్తుంది, ఫ్లవరింగ్.
ఇది మన తోటలో ఫస్ట్ సారి పూలు పూస్తున్న దానిమ్మ చెట్టు అండి. కాయ ఎప్పుడు వస్తుందో తెలియదు ఇంకా. చూడండి అనపగింజల చెట్లు ఇవి నేను వేయలేదు, అవే వచ్చినాయి గింజలు దాన్ని. ఇది ఆరెంజ్ కలరు, ఏమంటారు, వెల్వెట్ పూల చెట్టు. ఇది ఒక మందారం చెట్టు అండి, రేకు మందారమే. నేను రెండు దోసకాయ చెట్టు, కాయలు ఉన్నాయి చెట్టు నిండా. కాయలు చూడండి, కాయలు చూపిస్తా ఎన్ని కాయలు ఉన్నాయో అక్కడి వరకు ఉన్నాయి. ఈ దోసకాయ, దోస పండ కాయ. కొబ్బరి చెట్లు అండి, ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినారు, మేము నాటినాము. ఒక 5 చెట్లు ఏమి ఇచ్చినారండి, 5 చెట్లు నాటాము. 4 ఇటువైపు ఒకటి. ఇక్కడ చూడండి వెల్వెట్ పూల చెట్టు ఎంత బాగా వచ్చిందో. ఇది అరుణాచలం నుంచి తెచ్చి వేసినానండి ఈ గింజలు నేను. లాంగ్ బీన్స్ అండి, పొడవు ఉన్న లాంగ్ బీన్స్. ఇది వెల్వెట్ పువ్వు. ఉసిరికాయ చెట్లు 2 చెట్లు అండి, ఒకటే వేయకూడదంట, అందుకని 2 చెట్లు వేసాం పక్క పక్కనే. ఇదేం పెద్దది, అదేమో చిన్నది. చూడండి ఇక్కడ ఇది సెంటు జాజుల చెట్టు. ఇది 15 రూపాయలకి ఆన్లైన్లో కొనుక్కున్నానండి చెట్టు నేను. మరి ఇది చెరుకు, వినాయక చవితికి చెరుకు తిని ఒక మొక్క నాటాము, అది వస్తుంది. ఇది తమలపాకు చెట్టు అండి, ఎండలకి బాగా పాడైపోయింది, ఇంకా ప్రూనింగ్ చేయాలి. ఇవంతా కటింగ్ చేసేసి వదలాలి. అంటే కాకర చెట్టు కాయలు బాగానే వస్తున్నాయి.
ఈ వానలకి బాగా ఫ్రెష్గా ఉన్నాయి చెట్లన్నీ దగ్గర. ఇది ఎర్ర చిరాకండి. ఇవి మామిడి చెట్లు. ఈ మామిడి చెట్టు నా మనవడు నాటినాడు హర్ష. ఇదిగోండి, ఇది బీర చెట్లు అండి. బీర గింజలు వేసాము, అది వస్తున్నాయి. దీనికి ఇంకా మేము పందిరి వేయలేదు, వేయాలి. నేను విత్తనం వేయకుండానే వచ్చింది దోస చెట్టు. ఎరువు వేయడానికి దిబ్బలో వేస్తున్నాను. ఆ ఎరువు వేసిన దానివల్ల కాయలు చూడండి ఎంత బాగా వస్తున్నాయి. ముందర ఉన్నాయి కాయలు, చూడండి దోసకాయలు. చూడండి, ఇది గుండు సొరకాయ. ఇలా వస్తుంది కదా గుండుగా, ఆ సొర చెట్టు కందగడ్డ వేసిండారు. చూడండి చెరుకు ఫస్ట్ వేసిన చెరుకు అండి అది. పెద్ద పండక్కేమో కట్ చేసుకున్నాం సంక్రాంతికి. మళ్ళీ మన సంక్రాంతికి అంతా చెరుకు వచ్చేస్తుంది. ఇవండి అరటి చెట్లు. ఇవంతా అరటి తోట అండి. గెలలు కూడా వేస్తున్నాయి మన తోటలో. ఇదండి ఈ మామిడి చెట్టు నేను నాటాను. ఇదేమో మా కోడల దగ్గర నాటిచ్చినానండి చెట్టు. ఇవంతా క్యారెట్. ఇక్కడేమో ముల్లంగి వేసినాను, కానీ ముల్లంగి వస్తానా వద్దా అని వస్తుంది. ఇదంతా బెండ చెట్లు అండి. మన తోటలోనే సీడ్ తీసుకొని వేసినాను. తొలిసారి మాత్రం నేను బయట నుంచి సీడ్ తెచ్చి వేసానండి. వాళ్ళంతా నేనే సీడ్ కలెక్ట్ చేసుకొని వేస్తున్నాను చెట్లు. చూడండి వంకాయలు. ఈ వంగ చెట్లు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చాడండి గింజలు. పెద్ద చెట్లు, నాకు కాయలు వస్తానే ఉన్నాయి. ఫస్ట్లో కాయ చెట్టు కొంచెం పెద్ద అయ్యేంత వరకు రాలేదు, తర్వాత మాత్రం కాయ వస్తానే ఉంది. ఇది లక్ష్మణ ఫలం అండి. సీతాఫలం రామాఫలం కాకుండా ఇది లక్ష్మణ ఫలం. వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో, ఎండకి వానకి సూపర్. ఇది వేప చెట్టు అండి. తీసేద్దామా వద్దా, తీసేద్దామా వద్దా అని అలాగే పెట్టుకొని ఉన్నాము. చూడండి, ఇది పొడుగు సొరకాయ, ఇది సొరకాయ. ఇదండి దోసపాదులు. అక్కడక్కడ గింజలు వేసాను, గెలలు వస్తున్నాయి. చూడండి, ఇది గోంగూర, నాటు గోంగూర.
జామ చెట్టు చూడండి, మా అన్నయ్య తెచ్చిస్తున్నాడు. తైవాన్ జామ అంట ఇది, బాగుంది కదా. ఇది పప్పాయ చెట్లు చూడండి, వాటర్ ఆపిల్ చెట్టు ఇది. బాగా ఇగుర్లు పెట్టుకొని వస్తుంది వర్షానికి. ఒక సంవత్సరం అయింది, కాపు అయితే 3 సంవత్సరాలకు వస్తుంది అన్నారు. చూడాలి ఎంతకాలానికి వస్తుందో. అండి అరటి చెట్లు వరుసగా ఇస్తున్నాను. ఇచ్చిందేమో 5 చెట్లేను, ఇప్పుడు అవి చాలా అయిపోయినాయి. ఇదండి మన చిన్న తోట. మా తోట ఎలాగుందో మీరు కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.